పిల్లలకు దిష్టి తగలకుండా బొట్టు పెట్టే చాదు బొట్టుని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది నేను మీకు ఈజీగా చేసేసుకోవచ్చండి. దీన్ని ముందుగా ఒక పనికిరానిది ఏదన్నా ఉంటే కనుక బాండీ కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులో ఒక గ్లాసు సగ్గు బియ్యము, అర గ్లాసు కానీ పావు గ్లాసు కానీ బియ్యము పోసుకొని బాగా మాడిపోయేదాకా వేయించండి. ఇది ఎంత బాగా మాడిపోతే అంత బాగా వస్తుంది బొట్టు. ఇందులో ఒక చిన్న కర్పూరం బిళ్ళబెట్టి ఒకసారి మంట పెట్టేయండి. ఈ మంట పైన వెలుగుతున్నప్పుడు గ్యాస్ కింద బంద్ చేసేసేయండి. ఈ మొత్తము చిన్నగా గరిటెతో దగ్గరికి ఇలా అనుకుంటూ మండిచ్చేసేయండి. దీనికి మండే గుణం ఉంటుంది కాబట్టి సగ్గు బియ్యానికి బియ్యానికి మొత్తం మండిపోయిన తర్వాత పైనుంచి ఒక గ్లాసు నీళ్లు ఇలా చల్లేసేయండి. చల్లేసి మళ్ళీ స్టవ్ వెలిగించి చిన్నగా దాన్ని మరిగిస్తూ ఉండండి. ఇట్లా బాగా మరిగిన తర్వాత కొంచెం మళ్ళీ కొంచెం నీళ్లు పోయండి పైనుంచి. చిక్కబడుతుందండి అది మొత్తం మనకి డాంబర్ ఎలా అయితే వస్తుందో అట్లా కనిపిస్తుంది. ఒకసారి గరిటెతో చూడండి, చెక్క గరిటె కానీ ఏదైనా పెట్టుకోండి. దాన్ని చూడండి. అలా తీసిన తర్వాత ఒక కొబ్బరి చిప్పని రెడీ చేసి పెట్టుకోండి. కొబ్బరి చిప్పని ఎందుకంటున్నానంటే ఆ కొబ్బరి చిప్పలో పోసినప్పుడు ఇందులో ఏదైనా తడి ఉంటే కనుక కొబ్బరి చిప్ప పీల్చేసుకుని తొందరగా గట్టిపడుతుంది. ఇది 3-4 రోజులు కొంచెం నీడగా ఆరబెట్టినా ఎండలో పెట్టినా కూడా చక్కగా గట్టిగా అవుతుంది. అప్పుడు ఒక చిన్న నీళ్ళ చుక్క వేసుకొని పిల్లలకి దిష్టి తగలకుండా బొట్టులాగా పెట్టుకోవచ్చండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా పిల్లలకు ఉండవు. ఇది ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి చేస్తున్నారు దీన్ని, చాదు బొట్టుని. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు ఎవరన్నా ఉంటే ఇలాగే తయారు చేసి పెట్టండి. ఇది చూసారు కదా, ఇది కొంచెం ఒక 2-3 రోజులు అయితే ఆరిపోతుందండి. ఒక చిన్న వాటర్ చుక్కేసి పెట్టండి.